Arunayoga castoroil, arunayoga ఆముదం అండి. చాలామంది ఏమని అడుగుతున్నారంటే, ఇది ఒట్టి ఆముదమే కదా, తర్వాత ఏ ఆముదమైనా ఇలా పనిచేస్తుందా, మేము ఆముదం రాసుకుంటున్నామండి, చాలా ఆముదం, కానీ మీరు చెప్పినట్టుగా మాకు పనిచేయట్లేదు అని అంటున్నారు. కానీ ఇందులో 80% ఆముదమే ఉంటుంది. ఈ ఆముదం కూడా ప్రత్యేకంగా అంటే ఆ గింజల్ని కూడా సెలెక్ట్ చేసుకోవడం, ఆముదం గింజల్ని సెలెక్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. వాటికంతట స్వయంగా పెరిగిన ఆముదాలు ఏవైతే ఉన్నాయో వాటినే కొన్ని ఏరియాల్లో మనం కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. దాని ద్వారా ప్రత్యేకమైన పద్ధతిలో దీన్ని తయారు చేయడం, వండడం జరుగుతుంది. థర్డ్ స్టెప్ ఏంటంటే 80% ఆముదం ఉంటుంది, మిగతా 20% వేరే హెర్బల్తో తయారు చేసినటువంటి దీంట్లో ఉంటుంది. సో అందుకే అరుణయోగ వివిసి ఆయిల్ అంటే వండి వార్చిన ఏదైతే ఆముదం ఉందో ఈ ఆముదం మీకు మేం చెప్పినట్టుగా పనిచేస్తుంది. ఈ ఆముదం మీరు ప్రతిరోజు కూడా అన్ని ఏజ్ వాళ్ళు వాడచ్చు. తగిన మోతాదులో మేము చెప్పినట్టుగా వాళ్ళకి ఉన్న సమస్యలను బట్టి ఎక్స్టర్నల్గాను ఇంటర్నల్గా కూడా ఇది వాడచ్చు. ఇంటర్నల్గా ఎలా వాడాలి అని అంటే వాళ్ళకున్న సమస్యలను బట్టి మేము చెప్తాము. ఎక్స్టర్నల్గా ప్యాక్ నొప్పులు కానీ, ఎక్కడైనా ఇరిగిపోయినా, లేకపోతే ఏమైనా కంతులు లాంటివి ఉన్నా అలాంటి వాటి అన్నిటికీ కూడా ఇది ప్యాక్ లాగా వేసుకోవచ్చు.